Hello to all, welcome back to our YouTube channel. ఈ రోజు అయితే చెట్ల కిందకి అయితే వచ్చినాం అనమాట. నిన్న బోనాలు వెళ్ళినాం, ఈ రోజు అయితే చెట్ల కిందికి అనమాట. బోనాల వీడియో మన ఛానల్లో ఉంది, సో ఖచ్చితంగా వెళ్ళి చూసే వాళ్ళైతే చూడండి. చాలా బాగా జరిపారు మా ఊర్లో అయితే, అందుకే వీడియో కూడా నేను పోస్ట్ చేశాను. ఇక వెంటనే వచ్చి ఇక్కడ పొయ్యిరాలు పెట్టేసి, పొయ్యిరాలు కూడా కడిగి నేను కుంకుమ పసుపు అయితే పెట్టి అయితే ఇక స్టార్ట్ చేసినాం అనమాట. ఫుల్ గాలి దువారం అయితే వస్తుంది, అసలు వెళ్ళాలా వెళ్ళొద్దా అని అయితే అనుకున్నాం అనమాట. కానీ చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పుడు అలా బయటకు వెళ్ళాలి అని చెప్పేసి అయితే మా అమ్మమ్మ అనింది అనమాట. సో ఇంకా వెంటనే మేము ఇంక అన్ని సదిరేసుకొని అయితే బయలుదేరినాము. అన్ని బండి మీద తీసుకొని రావడం కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అయితే ఆటో అయితే మాట్లాడుకున్నాం అనమాట. మా ఇంటి పక్కన వాళ్ళది, వాళ్ళ ఆటో మాట్లాడుకొని ప్రతి ఒక్కటి సదురుకొని అయితే వచ్చేసినాము. ఇక్కడ వచ్చేసరికి ఇక ఈ ప్లేస్ అయితే దొరికింది అనమాట. చాలా బాగా అనిపించింది. ఎప్పుడైనా ఒక్కసారి పిల్లల్ని ఇలా తీసుకురావాలనిపిస్తుంది అనమాట. ఇప్పుడు అటు కాకుండా ఇలా ప్రశాంతంగా వాతావరణాన్ని ఎంజాయ్ చేయడం అంటే నాకైతే చాలా ఇష్టము. మబ్బు చూడండి అసలు ఎలా పట్టిందో, అసలు ఈ చల్లని గాలికి అసలు ప్రశాంతంగా ఉంది వాతావరణం అయితే. అసలు ఎప్పుడైనా ఒక్కొక్కసారి ఇలా వచ్చి వండుకొని ఉండాలన్నమాట, అంత ప్రశాంతంగా అనిపిస్తది. ఈ లోపు అయితే మా వారు తన వర్క్ చూసుకొని అయితే వచ్చిండు అనమాట. చికెన్ తీసుకొని రా అంటే తనైతే చికెన్ తీసుకొని వచ్చిండు. మేము అన్ని సామాన్లు తీసుకొని వచ్చినాం కానీ మ్యాచ్ బాక్స్ మర్చిపోయినాం అనమాట. సో తను తీసుకొని అయితే వచ్చిండు అనమాట. ఇక ఈ లోపు అయితే మా మమ్మీ మంట పెట్టడానికి ట్రై చేస్తుంది. అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి ఫుల్ గాలి వస్తుంది అనమాట. ఇక నేనైతే అలా అడ్డం అయితే నిలబడితే ఇక అప్పుడు మంట అనేది రగులుకుంది అనమాట. ఇక ఈ లోపు అయితే నేను ఇంటి దగ్గరనే ప్రతి ఒక్కటి అన్నము అవి కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే వండుకొనే వచ్చినాం అనమాట. చికెన్ ఒక్కటే ఇక్కడ కట్టెల పొయ్యి మీద వండుదాము అండ్ అలాగే పసుపన్నం కూడా వండుదాం అని చెప్పేసి అయితే ఇక పసుపన్నానికి అయితే ట్రై చేస్తున్నాను. ఇక్కడ మా మమ్మీ అయితే మంట పెట్టేసి అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక ఈ లోపు అయితే చికెన్ అయితే పొయ్యి మీద వేద్దామని చెప్పేసి అయితే చికెన్ కూడా వండుతున్నాను. ఫస్టే పసుపన్నం వండాలి, కానీ గాలికి వర్షానికి మళ్ళా ఉడుకుతుందో ఉడకదో, మళ్ళీ టైం ప్రాసెస్ ఎక్కువ అవుతుంది. ప్లస్ మా పిల్లలకైతే ఫుల్ ఆకలి వేస్తుందంట. వాళ్ళకి ఆల్రెడీ మార్నింగే తినిపించి ఉండే, కానీ ఇట్లా చెట్లకి ఇలా వాతావరణంకి వచ్చినప్పుడు ఆ స్మెల్ వల్ల కూడా కొద్ది కొద్దిగా ఆకలి అవుతుంది అనమాట. ఇక ఈ లోపు అయితే చికెన్ వండుదామని చెప్పేసి అయితే నేను చికెన్ అయితే వండుతున్నా. మా మమ్మీ అయితే ఇక తడవని కట్టెలు ఏమైనా ఉన్నాయేమో అన్ని తీసుకొచ్చి అయితే ఏరైతే అక్కడ పెడుతుంది అనమాట. ఇక నేను వంట చేస్తుంటే వాళ్ళు కట్టెలు చూసుకుంటూ ఉన్నారనమాట.
ఇంకా నయము, ఇంకా నేనైతే ఇంటి దగ్గర బగారా, కొంచెం తలకాయ అవి ఇవి నేను ఇంటి దగ్గర వండుకొని రావడమే మంచిది అనిపించింది నాకైతే. ఇక్కడికి రాగానే కట్టెలన్నీ తడిచినాయి, ఫుల్ గాలి దువారం వస్తుంది. అసలు ఒక రాగాన మంట మండట్లేదు. ఆ చికెన్ కాబట్టి ఒక్కటే కాబట్టి ఇక దాన్ని అయితే వండినాం అన్నమాట. ఇక ఈ లోపు అయితే మా పిల్లలు అయితే తెగ ఆడుకుంటున్నారు. ఇక్కడైతే కాకి అయితే వచ్చింది అనమాట. ఇక మా మమ్మీ అయితే మా డాడీ వచ్చిండు అని చెప్పేసి అయితే ఒక పెద్ద ఫీల్ అయిపోతుంది అనమాట.
పొట్టి.
ఈ లోపు అయితే మా పిల్లలు బయటికి వెళ్ళి బొమ్మలు అయితే కొనుక్కొని వచ్చిండ్రు అన్నమాట.
ఇక ఈ లోపు
అయితే చిన్న చిన్న చినుకులు అయితే స్టార్ట్ అయినాయి అన్నమాట. కొంచెం అన్నం తీసి పక్కకు పెడదామని చెప్పేసి అయితే అన్నం అయితే తీసినాం అనమాట. సో అటు కాకుండా కాకి అయితే ఎప్పటి నుంచో మా కోసం వెయిటింగ్ అయితే చేస్తుంది. సో వెంటనే ఇంకా నేను, మా మమ్మీ, మా చెల్లి వాళ్ళందరం కలిసి అన్నం అయితే తీసి పక్కకైతే పెట్టేసినాం అనమాట. మేము అట్లా తీసి అట్లా పెట్టినామో లేదో కానీ కాకి వచ్చి ఎమ్మటే తినేసి వెళ్ళిపోయింది. ఇట్లాంటప్పుడు శ్రావణ మాసం అంటప్పుడు ఇట్లా బయటకు వచ్చి చెట్ల కింద వండుకొని తిని అక్కడ పెట్టి వెళ్ళిపోతే చాలా మంచిదని అంటారు. ఏదైనా శనిగిని ఉన్నా కూడా పోతది అని అంటారు. ఇక చినుకులు స్టార్ట్ అవుతున్నాయి, ఇద్దరం చేతులు కడిగేసి అయినా వెళ్ళిపోవాలి అని చెప్పేసి అయితే నేను మా వారైతే ఇక అన్నం తినడం అయితే స్టార్ట్ చేసినాం అన్నమాట. మేమిద్దరం అన్నం తిని అన్నం అయిపోయే లోపు చినుకులు కూడా ఆగిపోయినాయి. ఇక వెంటనే మా అమ్మమ్మ, మా చెల్లి, మా మమ్మీ కూడా ఇక తినేసినారు అనమాట. ఎంతైనా కానీ కట్టెల పొయ్యి మీద వండుకున్నప్పుడు ఇలా బయటకు వచ్చి తిన్నప్పుడు ఆ టేస్టే వేరు కదా. నాకైతే అంత బాగా అనిపించింది అనమాట. ఇంటి దగ్గర వండుకున్న ఏ కర్రీ అంత సెట్ కాలే కానీ బయటకు వచ్చి అసలు ఆ కట్టెలు మండి మండకుండా వండిన కూరనే అసలు మస్తు అనిపించింది, చాలా బాగా అనిపించింది. ఇక ఈలోపు వర్షం కూడా తగ్గిందని చెప్పేసి అయితే ఇక మేము కూడా కొద్దిసేపు కూర్చొని అలా మాట్లాడుకుంటూ జరసేపు రిలాక్స్ అయినాం అనమాట.
ఫుల్ వర్షం వస్తుంది ఫ్రెండ్స్.
ఇక ఈ లోపు అయితే ఫుల్ చీకటి అయింది, ఆల్మోస్ట్ 7:30 అయింది. ఇక వెంటనే ఇంక అంతా సదురుకొని అయితే ఇక బయలుదేరిపోయినాము. ఇక్కడితో మన వీడియో కూడా కంప్లీట్ అయిపోతది. మళ్ళీ కలుస్తా ఉంటా. మళ్ళీ బై బై. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.